ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా ఎంపైర్లతో ఆటగాళ్ల గొడవలు ఎక్కువైపోయాయి. ముఖ్యంగా జట్ల కెప్టెన్కి సంబంధించి శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, ఇప్పుడు ఈ రో నిన్నటి జరిగిన మ్యాచ్లో కె.ఎల్.రాహుల్ ఇదే దారిలో నడుస్తూ వెళ్తున్నారు. అయితే లక్నో అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై ఇన్నింగ్స్ పదిహేడవ ఓవర్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే స్ట్రైకింగ్ స్ట్రైకింగ్ ఎండ్లో శివం దుబే ఉండగా యష్ ఠాకూర్ బౌలింగ్ చేస్తున్నాడు. అప్పటికే వ్యక్తిగతంగా చెన్నై జట్టు బాగానే రాణిస్తున్నప్పటికీ కూడా అక్కడ ఒక వైడ్ బాల్ అయితే యష్ ఠాకూర్ వేయటం జరిగింది. దాన్ని వైడ్ అని ప్రకటించాడు అక్కడున్న ఎంపైర్ నిఖిల్. కానీ దాన్ని పూర్తిగా అడ్డుకున్నాడు కె.ఎల్.రాహుల్. కొద్దిగా గొడవ పడుతూ చాలా వాగ్వివాదానికి పెద్దగా దారితీశాడు. ఒక అప్పటికీ అక్కడున్న ఎంపైర్ అది వైడ్ బాలే అని చెప్తున్నప్పటికీ కూడా కె.ఎల్.రాహుల్ మాత్రం ససేమిరా అది వైడ్ బాల్ కాదు అని చెప్పేసి వైడ్ గివెన్ అనే దానికి రివ్యూకి వెళ్ళాడు. అయితే రివ్యూలో కనుక చూసుకున్నట్టయితే చాలా కొద్దిపాటి తేడాతో అది వైడ్ బాల్ కిందకే థర్డ్ ఎంపైర్ నిర్ణయం చేశాడు. దాంతో ఒక్కసారిగా అక్కడున్న కె.ఎల్.రాహుల్ తల పట్టుకున్నాడు. అయితే అంతకు మునుపు చాలా పెద్ద వాగ్వాదం జరగక ఇక ధోని ధోని డ్రెస్సింగ్ రూమ్లో ఉండగా కె.ఎల్.రాహుల్ ధోని కేసు చూసి సారీ అన్నట్టుగా ఒక గెస్చర్ పెట్టాడు. ఇదంతా కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఎంపైర్తో గొడవ పడటం ఎందుకు, ఈ రివ్యూలకు వెళ్ళటం ఎందుకు, సారీలు చెప్పుకోవడం ఎందుకు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆటలో ఇదంతా ఒక భాగమే అంటూ సపోర్టర్స్ సపోర్ట్ చేస్తున్నారు.